నమస్తే. ఈరోజు B5 ప్రేక్షకులకు ఒక మంచి ప్రోగ్రామ్ అందించాలనే ఉద్దేశంతో B5 నుంచి ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ అందులో భాగంగానే జనగాం జిల్లాలోని గానపాడు ఏసిరెడ్డి నగర్లో ఇక్కడ చేపల విక్రయశాల పెట్టారు వీళ్ళు. సంచార చేపల విక్రయశాల. ఈ శాలలో చేప విక్రయాల కేంద్రంగా వచ్చి వీరు ప్రతిరోజు 3 గంటల నుంచి అంటే 9 గంటల వరకు పని చేస్తూ ఉంటారు. మరి అలాగే జీవనోపాధి గడుపుకుంటూ వీరు మహిళా సంఘాలు కట్టుకుంటూ వీళ్ళు అనేకంగా లాభాలు రాకపోయినా వారి మందం లాభాలు చేకూర్చుటకు ప్రయత్నం చేస్తూ మహిళా సంఘాలు మాత్రం యథావిధిగా కడుతున్నారు. మరి వారి గురించి మనం ప్రత్యేక కార్యక్రమంగా తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. నమస్తే. ఎవరు మీది?
మరేడి.
మరిగడి. ఇక్కడ ఇప్పుడు దీన్ని ఏమంటారు దీన్ని?
ఏసిరెడ్డి నగర్.
ఏసీ నగర్. ఏసీ నగర్లో చేపల విక్రయ షాప్ పెట్టారు కదా మీరు. అంటే మీరు ఈ వృత్తి చేపల వృత్తి చేస్తారా మీరు?
అవును సార్.
చేస్తారా?
చేస్తాం.
మరి ఇక్కడ ఈ రోడ్డు పడి చేపలు పెట్టాలని ఎందుకు అనిపించిందండి? మందు కానీ లేకపోతే ఏది అమ్మరు కదా, ఖాళీ చేపలు,
అది ఏం లేదు సార్ మాకు. ఈ వెహికల్ వరకే మాది.
చేపలు తర్వాత చపాతీలు ఇవేనా?
చపాతీ తినిపోతారు కదా సార్.
మిర్చీలు మామూలుగా హోటల్లో తయారైతే పెడతారు.
మిర్చీలు, పునుగులు. తయారైతే.
ఎండిన చేపలు కూడా పెడతాం.
మరి మీరు ఇక్కడ పెట్టాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇక
అంటే రోడ్డు ఉంది కాబట్టి.
పబ్లిక్ ఈడ ఇది హైవే రోడ్ లాగా ఉంది కదా సార్, అందుకనే పబ్లిక్ పోతుంటే మంచిగా
ఇప్పుడు దీనికి ఎంత వచ్చింది ఖర్చు సుమారు?
10 లక్షలు సార్.
10 లక్షలు వచ్చిందా? అంటే మీరు లోన్ తీసుకున్నారా, మీ ఓన్ కట్టిందా?
లోన్ తీసుకున్నాం.
లోన్ తీసుకున్నారు. లోన్ నెల నెలకి ఎంత కడుతున్నారు మీరు?
మహిళా 16,000.
16,000 కడుతుందా? అంటే రెగ్యులర్ కడతారా?
రెగ్యులర్ కడుతున్నాం.
అంటే ఇప్పుడు మీ మహిళా సంఘానికి ఇచ్చిందా మీకు లోన్ ఇది?
అవును సార్, మహిళా సంఘం నుంచి.
ఇప్పుడు నువ్వు మహిళా సంఘంలో మెంబరా?
సభ్యురాలిని.
ఇంతకుముందు తీసుకున్నావు నువ్వు ఎప్పుడైనా?
తీసుకున్నాం సార్.
తీసుకున్నారు, కట్టేసిండ్రు.
తీసుకున్నాం, కడుతూనే ఉన్నాం, రన్ అవుతూనే ఉంది. మహిళా
ఇప్పుడు ఇది తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది మీరు?
సంవత్సరం దగ్గరకు అవుతుంది కదా.
సంవత్సరం నుంచి కడుతుర్రా?
సంవత్సరం అవుతుంది.
ఇంకా ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఈ రోడ్డు మీద పెట్టడం వల్ల మీకు లాభం వస్తుందా? రోజుకి ఎంత లాభం వస్తుంది?
ఇక ఇవన్నీ పోను మాకు 500 ఇట్లా కూలి మిగులుతున్నాయి సార్.
500, 600.
ఇప్పుడు చేపలు ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
వడ్లకొండ డ్యామ్.
ఇక్కడ వడ్లకొండ డ్యామ్
కొట్టకొండ డ్యామ్ నుంచి తెస్తారు. కొనుక్కొస్తారు అక్కడ?
కొనుక్కోసం సార్.
అంటే ఎట్లా కిలో ఇస్తారు మీకు అక్కడ?
200 రూపాయలు.
200 కిలో ఇట్లా.
200 కిలో. మీరు ఇక్కడ దీన్ని విక్రయించడానికి ఎంత టైం పడుతుంది? ఎంత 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 తీసుకుంటారు డబ్బులు?
10 నిమిషాలు, 5-10 నిమిషాలు కాలుతాయి.
ఈ మినిమం 15 నిమిషాలు పడుతుంది సార్ కాలాలంటే.
ఇప్పుడు ఒక చేప ఎంత తీసుకుంటారు మీరు?
ఇది ఒక్క పీస్ 40 సార్.
40 రూపాయలు.
40 రూపాయలు.
40 రూపాయలు. వస్తారా మరి ఇక్కడ గిరాకీ?
వస్తుంది సార్.
అంటే మీ ఖర్చులు మీకు వెళ్ళిపోగా రోజుకి ఒక 500 రూపాయలు మిగులుతాయి, అంతేనా?
మిగులుతున్నాయి సార్. అంతే సార్.
ఇంకా ఏమేమి చేపలు వేస్తారు ఇట్లా?
రవ్వులు, బొచ్చెలు,
రవ్వులు, బొచ్చలు, ఎందుకంటే ఇక ఫ్రైకి ఇవే కదా సార్ ఎక్కువ.
బొమ్మలు కూడా ఆర్డర్ ఇస్తే ఇచ్చేస్తాం.
ఇక ఆర్డర్లు అడిగితే ఇట్లా బొమ్మెలు,
అంటే బొమ్మలు, కొర్ర.
కొరమీనులు ఇవి తెచ్చి అమ్ముదాం అనుకుంటున్నాం సార్ ఇప్పుడు.
అంటే ఇక ఇది మామూలుగా మీరు అక్కడ బతికే బదులు ఇక్కడనే రోడ్డు మీద.
ఇక్కడ పెడదాం అనుకుంటున్నాం.
నా పేరు కనకయ్య.
కనకయ్య, ఎవరు మీది?
మరిగడి. మరిగడి.
మరిగడి. మరిగడి నుంచి గానుపాడు ఏ సైడ్ నగర్లో పెట్టారు మీరు. ఇక్కడ పెడితే మీకు లాభం ఉందా, నష్టం ఉందా?
లాభమే ఉంది ఇప్పుడైతే.
లాభం ఉందా? ఇప్పుడు మీరు లోన్ తీసుకొని పెడుతున్నారు కదా, లోన్ తీసుకుంటే ఇప్పుడు మీరు నెలకి 16,000 ఎంత కడుతున్నారు?
16,000.
16,000 రెగ్యులర్ కడుతుండ్రా?
లెగ్జీలు కట్టు.
రెగ్యులర్ కడతారా? మరి ఇంకా వాళ్ళు ఇంకా నేర్చుకున్నా మీ ఒకటే షాప్ ఉందా, ఇంకున్నాయా షాపులు? మీరు ఒక్కడేనా ఇంకున్నారా?
ఎక్కడ? ఇక్కడ ఒకటే, ఒక్కలే.
ఇక్కడ పెట్టిన వాళ్ళు మీ మండలంలో తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా చేపల లోను.
మన జిల్లాలో ఒకటే వచ్చింది, ఇది ఒకటే మేము పెడుతున్నాం.
అంటే ఎప్పటికి కడతారు? 24 అవర్స్ పెడతారా?
లేదు లే, పొద్దున నుంచి సాయంత్రం వరకే.
మీకైతే ఇప్పుడు దీంట్లో పెట్టడం వల్ల అయితే నష్టం అయితే లేదు కదా?
నష్టం ఏం లేదు, నాకు నష్టం లేదు.
మహిళా సంఘంలో డబ్బులు కట్టుకుంటున్నారు, మీకు హాయిగా ఉంటుంది, అంతే కదా?
కట్టుకుంటాను. అంతే.
వ్యవసాయం ఉందా మీకు?
ఉన్నది.
ఉన్నదా?
ఉన్నది.
అంటే వ్యవసాయానికి తోడు ఇది పెట్టుకున్నారా?
ఇది.